నిదానంగా చూసుకుంటారా అండి? రండి స్వామి సార్ చూడండి, స్వామి స్వామి సార్ చూడండి. పోసుకురండి, ఉండేటి పోసుకోండి.
పోస్తామే ఉండండి ఉండండి, మళ్ళీ పొద్దు పూసేటప్పుడు
ఒక బింది కావాలంటే చేస్తారులే స్వామి పొయ్యా.
పోయి మాకు స్వామి వారు పోసుకుంటారా?
నిదానంగా పోయింది, నిదానంగా పోయింది. రావాలి అంతా లైన్లో రావాలి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నట్టురా,
హాయ్ బ్రో. రండి.
ఇంకా రావాల్సిన వాళ్ళు ఉండరు.
రామ్మా, మంచి పెళ్ళి అవుతుంది నీకు కూడా. పవిత్ర కంట
పెళ్ళి పేరంటం వాటి గురించి ఏడుకు తిరుగుతున్నప్పుడు ఏం చెప్పుకోవాలా?
ఏందో వాళ్ళు.
హరోం హర హరోం హర హరోం హర హరోం హర హరోం హర హరోం హర అదే చెప్పుకుంటా తిరిగితే సరే.
ఓం నమః శివాయ అయినా చెప్తా కదా ఇల్లు.
పోసిన వాళ్ళందరూ వచ్చి వరుసగా బిందెలు పెట్టేసి దండం పెట్టుకోండి.
ఏ లక్షమ్మ,
నువ్వు వెనక పోస్వామి ఆడికి అందరూ వచ్చి భక్తుంటారు, ఫోటో తీసేద్దు. బాల పెట్టు, బిందెలు బాల పెట్టండి.
నా నా బింది కంపలేసేసానే.
ఏంటమ్మా నీ నువ్వు లేనప్పుడు నీకు ఎందుకా?
ఓయమ్మో, ఆహా, ఇంకా వచ్చేవాళ్ళు వెనకాల,
వస్తా రాండి రండి, మీకోసం ఏంటి రావాలా?
పక్షులు వస్తున్నాయి వెనకాల.
మీరు పోయకుండా అట్టే తిప్పుకోరండి, మీరు పోయకుండా తిప్పుకోరండి, పోయకుండా తిప్పుకోరండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
అటు వచ్చారు చూడండి, ఆ సమరసాయి చూడండి, ఆ సమరసాయి చూడండి, సమరసాయి అంటే చూడండి ఒకసారి.
పోయి అయితే
ఇంకా ఇంకా సరే, వాళ్ళ చాలా పని ఉంది. స్వామి ఉండే నీళ్ళు రెండు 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 ఉండిచ్చండి.
కానివ్వండి, నేను మొత్తం రికార్డ్ చేసుకుంటా.
కొరవ అన్ని ఉండేటి ఉంటే కొరవ పోసేసేయండి. పదిహేను కాదు స్వామి,
ఎవరి వాళ్ళు చేసుకోండి, నేను రికార్డ్ చేసుకుంటా ఉంటా అంతే.
ఈ
ఈ పోతే తెచ్చారంట్లే.
తెచ్చు నాటి నేను ఆడ పెట్ట
బాగా పోయిండి. ఈఎంఐ ఈఎంఐ సమస్యలు అన్నీ బావాలని దేవుడిని మనస్ఫూర్తి కోరుకోండి. దేవుడికి పోసుకునేటప్పుడు మన సమస్యలు ఏమి ఉండకూడదు, మనకి ఎటువంటి ఈఎంఐలు కష్టాలు ఏ బాధలు కూడా ఉండకూడదని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకోండి.
శాలరీసు
ఆరోగ్యాలు ఏమైనా అన్నీ బాగా రావాలి, రక్తాలు గిక్తాలు రాకూడదు చెవుల్లో నుంచి ముక్కుల్లో నుంచి,
ఈ ఈయన తీద్దరు కట్ట అయింది.
అందరిని కోరుకుంటే కదా.
ఆహా.
కింద పోయి కింద పోయి కింద పోసుకుంటారా? కింద పోసుకుంటారా?
తీసే ఇందాకే అడ్డయింది.
కింద పోసుకుంటారా? కింద పోయండి, కింద పోయండి.
అమ్మ ఇంకా కింద పోసుకోండి అయినా, కింద పోసుకో, పోసుకొని వెళ్ళిపో, పోసుకోండి అయినా రా.
అయ్యి స్వామి విభూతి అదే
ఎవరు ఈ బుద్ధి తెచ్చేయండి, ఎవరు ఇయ్యండి. పడలేకుండా పోయి శైల.
అందరూ పోయింది స్వామి, అందరూ పోయాలి, అన్ని దేవుళ్ళకి రావాలి, పాడుండకూడదు.
ఇలా వచ్చింది.
ఆహా, ఎవరు రాలేదు. దారం చుట్టినాక పూలు పెట్టినాక అప్పుడు తీయాలి.
ఇద్దా స్వామి.
ఒకరు వాడితే బాగుంటుంది.
ఏది ఇది?
కౌ అంటే పసుపు ఎర్రగా నీళ్ళుగా కారద్దు కింద పసుపు రసం ఒక్క రోజు
బాగానే తేలు తేలు వస్తుందా?
ఏడా
పుల్లతో తీసుకొని వేసి స్వామి అవతల.
ఏడ వేసేది? చేత్తో చంపేయాల్సిందే.
చేయి పట్టుకోబాకండి రా స్వామి, పొద్దు పండగ పూట అట్లా పుల్లతో వేసేసిండి పోద్ది.
స్వామి ప్రసన్న స్వామి నీళ్ళు
పల్లె ఉంది ఇది.
నాన్న అదిగో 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 పోయిందా?
ప్రసన్నకం కవరేజ్ బాగా చేయండి.
పోయిండ్రా పూస పరిగిదా?
ఎవరు ఎందుకు పోస్తారా?
పూసే పెద్ద పోయింది, ఇబ్బంది ఏంలే.
అయ్యా ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావాలంటే పూసుకోండి.
అదే ఇబ్బందిలే, కింద బాగుండా నీట్గా పోయాలి. అట్ట
నేను పోతాను.
అదే రెండు రెండు తీసుకోండి, అనవసరం. ఒరే ఈ ఊళ్ళో చెల్లెలు పెట్టండి రే.
యూట్యూబ్ లో పెడుతుంటే అందరూ పోతాయి.
గాడిన వాళ్ళకి కూడా బాగుండి పని.
మేము కాళ్ళకు పూసుకుంటాం.
ఏడు పోయినా
అన్నీ.
అన్నా
చా ఏమన్నా నువ్వు
పుచ్చిపోయేమాట బాబా, ఏంది బాబాయ్ పుచ్చిపోయేమాట?
ఆహా, పడలేకుండా పోయాలే.
పూసేది ఏం పనులయ్యా? పూర్ణ కనిపి అది బా.
నాకు ఇంకా ఎక్కువ ఉంది.
అయితే పోస్తా నువ్వా?
వస్తాను.
పోయిన మంచోళ్ళు. నీకు అన్న నాకు తమ్ముడు.
కొద్ది
ప్లేసు చాలా తక్కువ ఉంది. ఇక్కడ రౌండ్ రచ్చ కట్టియాలి, కట్టిస్తేనా
రే రే దివాకరా
రౌండ్ కట్టాలి రచ్చడ. ఓయమ్మో ఏడ మెయిన్ ఫొటోస్ ఉన్నాయి ఏడ. అందంగా ఉండేవాళ్ళే చెప్పట్లే ఆ మాటలు, గమ్ముగా ఉండరు. ఏందో పోయి పోయి వీళ్ళిద్దరు చేత అనిపించుకుంటున్నారు రోజు రోజుకి. మేము
కాదు, అందరు పీపీగా ఉండరా?
వాళ్ళు అందంగా లేరంటావే.
జడలు వేసుకుంటా
నువ్వు అసలు
బాగా బాగా వచ్చింది. ఊరే హెడ్ లేదు దానికే ఓకే. అరే రే
అతను నామాలు తీసినా వదినా? నామాలు తీయాలి. నామాలు తీసి
ఏం స్వామి రెండు పక్కలు బొట్టు పెడతారు మీరా?
కాదులే, ఈ దేవుడికి నామాలు తీయాలి.
ఏ అయ్యా మీరు సబ్స్క్రైబర్స్ పక్క జరుపుకోండి, అందరినీ అందరిని చూడాలి.
మేము సబ్స్క్రైబ్
వాళ్ళు అయితే దొక్క మాకు గౌతమ్ పసుపు అంతా పోసుకుంటాం.
ఏ లేరు లేరు రే, మెయిన్ పార్ట్ అసలు బొట్లే పెట్టేస్తారు వీళ్ళు. అయ్యో చెప్పుకోలే చెప్పలేదే. బాగా వచ్చింది. అయ్యి అదే అయ్యే అయ్యి అట్టా అసలు అయ్యా పట్ల గిట్ల పడకుండా అంట. అసలు అసాధ్యం వల్లనే చెప్తారు మీరు. అట్లా పోయేసి రండి అందరా.
అత్త పట్ట తీసే పెట్టరా. పది మంది ఉన్నట్టు
పిల్లోడు ఉన్నాడు, పిల్లోడు
లచ్చమ్మా ఏందే బొట్లు అందరూ పెడుతున్నావా? ఒరి లచ్చమ్మ బాగా చేస్తుందా? నగలే పెట్టేసిందే లచ్చమ్మ. ఎట్లా నచ్చిందమ్మా నీకు ఎంత ఆర్టిస్ట్? లచ్చమ్మ ఎంత ఆర్టిస్ట్లే మామూలుగా స్కూల్లో కూడా అట్లా.
ఇదిగో ఇదిగో ఉంది ఉంది నాయన మీ కాడ ఉన్నట్టుంది ఆ బొమ్మకు బాగా పోయింది నాయన. అదే
మే చిన్నగా పోయిండ్రి, అది ఊగులాడుతుందో.
ఆ పేరు కూడా తీసుకో.
సుబ్రహ్మణ్యం స్వామి కాదు, ఆంజనేయ స్వామి కాదు.
బొట్లు పెట్టేవాళ్ళు ఇంకా కొరవందా పక్క పెట్టండి నాయన. చిన్నమ్మ
ఏ స్వామి సమర స్వామి బాగుందా?
అయిపోయింది. సూపర్. ఆయన ఎవరు? పోతురా స్వామి, శివుడు స్వామి.
ఏం స్వామి
శివుడు స్వామి బొట్టు పెట్టారని కదా.
అన్ని పగిలిపోయింది. ఈ పక్క ముఖం లేదు స్వామి, అందుకని ఆ పక్క బోర్డు పెట్టింది నేను. ఇద్దో ఇద్దో స్వామి, ఇద్దో పెట్టుకో. మూడు దారం చేతిలో పట్టుకోండి. అయినోళ్ళు అయినోళ్ళు
దారం తెచ్చుకొని వెళ్ళా
ఇల్లాడిపోతుంది స్వామి.
గోవిందమ్మ ఇటు చూడా.
మళ్ళీ మీకు ఇంటికి టైం చాలు స్వామి.
మే ఆడి బాండి పెట్టిన దగ్గరే పెడతా ఉండరు ఎలాగా. ఆడికి పోండి,
స్వామి ఆ ప్లేటీలో కుంకుమ చేసాను స్వామి.
అక్కడ పోయి వాళ్ళు హెల్ప్ చేయండి, మేము ఫాస్ట్గా అయిపోతుందా? ఉపవాసం అని చెప్తారు, ఇంటి కూరగాయలు కట్ చేసుకోరా, తినాలి కదా పోయి పోండి.
విగ్రహాల్ని గట్టిగా నెట్టబాకండి. మేము అక్కడ క్లాసులు పోసులు నెట్టి శుద్ధంగా తీసి పెట్టాను.
ఎవరికో ఒకటి రారే.
గేటు కాడికి పోండి,
మేము నువ్వు పెట్టవు పెట్టావని జడగొడతా ఎందుకు? మే
ఎవరికో ఒకటి
పెట్టండి త్వరగా.
వాళ్ళకి తెలియదు పెట్టుకుంటా నేను ఆ కుంకుమ ఉందని.
స్వామి ఓ సమరా స్వామి, నువ్వు సెల్లు నా చేతికి ఇచ్చా, అది ఆడికి పోదురా.
చెప్పండి. నేను ఎందుకా?
మేము ఆడ పెడదాం ఇలా.
నీకు ఫోటో పెట్టు కావాలా?
నాకొద్దులే, నేను అసలు సూటేజ్లో పడకూడదు.
అబ్బా
ఆహా కాదు నాయన.
నీకు ఎవరు చూడబాకండి. తొమ్మిది నిమిషాలు ఎనిమిది సెకండ్లు ఇప్పుడు. కానీ కానీ బాబెట్టి నాయన మా కోటి బాబు చూస్తాడు.
అయ్యా కోటి మాకు పెట్టాయో మీ విజయ.
నీకా
నాకు నా చెల్లి లేదు.
నువ్వు సెల్ చేయించుకుంటే కదా, ఆ సెల్లు చేస్తే ఊరికే చేపిమంటే ఆడొస్తుంది అది. ఆ పెద్ద ఆ పెద్ద మనిషికి ఫోన్ ఇచ్చి చేపిమంటే రెండు వందలు చేయించుకొని వస్తారంట. రెండు వందలకి రాదు అది, పదిహేను వందలు వెయ్యి రూపాయలు పడుతుందంటే. రెండు వందలకి అయితే చేపిస్తా, లేకపోతే వద్దు అంటుండు. ప్రశ్న రెడీ వన్ టూ బాయ్ ఎక్కబలే.
పూలు ఇప్పుడు పడిపోతాయి స్వామి, మళ్ళీ దారం చుట్టంలో.
చాలే.
కింద చుట్టూ దారం.
ఓ దారం చుడతాను రా, చెప్పాలి కదా మీరు. బాగా తీస్తా, నిన్నే కదా తీస్తా తీస్తా.
దారం తీసుకోవాలా మీరా? ఏం చేయనట్టు వచ్చారా? అవునా స్వామి వచ్చిండు, బిందు పెట్టుకొని వచ్చిండు.
మామా దారం దారగానే చూడుతారా మామా?
దారం తెచ్చుకోవాలి నేను.
నేను నాకడ ఉందిరా.
నీ దారం నువ్వు చుట్లే. నేను పసుపు పూసి నీళ్ళు పోస్తే చాలు అనుకున్నా, ఇక్కడ చాలు నాకు దేవుడు.
పైలాక మళ్ళీ రాబల్లా, మూడు సార్లు రావాలా?
ఆడు వెనక పక్క వెనక జరుపుకోండి, వెనక జరుపుకోండి, వాళ్ళు తిరిగి వచ్చి తగలక చాలు.
మా జస్ట్ మిస్ లా.
మూడు సార్లు రావాలా?
కింద శుద్ధంగా చుట్టుకోరంట.
అరే ఊరికే దారం పెట్టడం కాదు, కొద్దిగా బాగా అట్లా వెనకాల తినరా పోతుంది అదే.
ఉంటుంది లేరా, ఫ్రీగా లేకుండా నువ్వు గట్టిగా లేకుండా
అమ్మో మధు కానీ అమ్మో వస్తుంది వస్తుందా మేడం, వస్తుంది వస్తుందా మేడం.
సరిపోనాయన పండి. నువ్వు కూడా తీసుకోమ్మా.
ఆడు కూడా వేసుకో.
జాగ్రత్త మే నీకి, జారిపోద్దాం దారం.
ఎడకు రానాయనా?
నీకు రెండు సార్లు చుట్టకూడదు నీకు,
లోపల దారం,
ఇంక బా అమ్మ,
ఒక్కసారి.
లోపల దారం ఉందా?
మీరు కూడా తీసుకోండి అయినా. ఉండమ్మా బాని.
ఇదిగో లోపల దారం.
ఇప్పుడు కవర్ చేస్తా అందరిని.
అట్టా అవునా?
ఏందక్క నువ్వా? ఏదో మీరు ఎన్ని మన ఊరు ఎన్ని పెట్టుకుంటే కదా కల్చర్ ఎన్ని.
అది
వెళ్తుంది వెళ్తుంది ఇక్కడ లచ్చం కవర్ చేయపల్లి.
అందరూ వరుసగా
నువ్వేందన్నా?
నువ్వు చుట్టమే, నేను చెప్పినా కదా బాగుండే వాళ్ళు తెస్తాననే
అరవబాకండి. వచ్చినప్పుడు ఒక రెండు నిమిషాలు అరవబాకండి.
దారం లూజ్ అవుతుంది మే. ఇది పక్కది నెక్స్ట్ ప్రసన్న దారం.
ఏమ్మా రా, నువ్వు కూడా రా.
ప్రసన్న
అని సుస్మితకు చెప్తుంది ఇప్పుడు.
ఫస్ట్ వేసుకోండి, వాళ్ళు వేసుకొని వచ్చారు ఒకసారి, అందుకని
మేము వచ్చి ఉన్నాము. మీరు కూడా
ప్రసన్నకు చూడు ఆచి చూసి తీస్తుంది, ఆడ దారం దిగిపోద్దని తెలివైంది కదా ప్రసన్నకు. ఏందక్క కింద వదిలేస్తున్నావా
లాక్కో, కురవ లాక్కో, మరి కింద వచ్చేస్తుంది.
మొహమే చూపించటం అక్క.
ఇప్పుడు చేసుకుంటే
అక్క? లాస్ట్ పోయి ఒకేసారి ఏమాడ ఆగిపోయారు అందరూ.
రా రావాలి, వీళ్ళు రావాలి. ఏం తీసుకురా వస్తుందా?
ఏ మనం వెనకాల బాగా కొట్టుంటే దూరం పోయి తీసేయచ్చు.
ఇప్పుడు ఆ నుంచి తీయమ్మ.
ఉయ్ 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 ఏందియా
ఎందుకు పసుపు పూసిందా? ఎందుకు పసుపు పూసింది? కిందకి ఏంట్రా సాములారంటే అన్ని దానికేసి రా లాగుతుంట్రా.
ఇప్పుడు పెసనాకు ప్రౌడ్ ఫీల్ అవుతుంటుంది అనుకున్నా. పెసనాకు కింద దారం వదులుతున్నప్పుడే ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కదా నాకు.
చాలే చాలే అమ్మ, చాలే.
ఇప్పుడు దాకా పసుపు పూసింది, కిందకి వేసుకోండి, కిందకి వేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఓరే ఇట్లా ఏంటి, లాగండి లాగండి
లాగాలికే అటు వచ్చిందిలే.
లాగండి, కిందకి లాగండి.
ప్రసన్న నాకు ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కదా.
కా మొత్తం పెదం వల్ల మొత్తం ఆగిపోయింది ఇక్కడ, స్లో అయిపోయింది వ్యాపారం మొత్తమా. ఆయనమ్మ స్లో చేసేసింది అందరిని.
కావాలయ్యా కాపానా.
కింద కింద రా రే వెంకటకృష్ణ, కిందకి దారం కిందకేసుకో. ఏందిరా మీ అక్కలు చూసి నేర్చుకోవాలంటే సర్లే, మీ అక్కలకి తెలియదు అనుకో. నీకు నవ్వేటప్పుడు పొల్లు రాలిపోతుంది, వీడియోలో పడిపోతే భయం వేస్తుంది.
ఏం స్వామి స్వామి మీరే అయిపోయిందా? వారు తిరుక్కొని పోదు, ఊరికి తిరుక్కొని పోండి స్వామి, మీరు తిరుక్కోరా పోండి పోండి తిరుక్కురా పోండి, వద్ద కూడా వచ్చాడు తిరుక్కురా పోండి, చుట్టూ తిరుక్కురా పోండి. ఏ వినపడదా?
తిరగండి అంట, మీరు ఊరికే తిరగండి.
వాళ్ళు వెనపక్క పక్క సైడ్ పక్కనే పోండి, పో తిరుక్కురా పో పోండి.
నాయనమ్మ పని పెట్టారేడా.
అది ఏం కాదులే స్వామి, అదేం కాదు కానీ
అది మనం పుల్లలు పెట్టుకొని వేసుంటే కిందనే వస్తాయి, విగ్రహాలు ఒక పక్కకి వేస్తే ఇంక పై పోదు.
అటు పెట్టుకున్నా కానీ కుదరదులే, ఎట్లా ఉండాలి.
ఏం తెలియదు మచ్చా.
పోదురా అశాంత కూడా విశాంత కూడా ముందుకురా, అవురా ముందురా. ఆ స్వామి వెనకుండు, వెనక ముందుగా ఉండు, అది ఒక లైన్లో రండి స్వామి.
ఏ దారం బోటు అయిపోయేదాకా చుట్టాలా అట్టా? మూడు చుట్లేనా?
బ్రహ్మాండి మూడు చుట్లు మూడు చుట్లు
మూడు చుట్లేనా? అదే కదా వీడియోలో ఒకసారి చూస్తుంటే కళ్ళు తిరుగుతుంది.
చత్తుకో చుట్టామా చత్తుకోరా పో,
నువ్వు మీ అన్నం చేసింది వాళ్ళపా.
మరి నీకెన్నిసార్లు అయిపోయిందే?
పట్టుకోరా స్వామి. ఏమి వాళ్ళ వద్దని రా, అది ముత్తంత కూడా
ఏ గట్టి కోరిక నీకి, నీకి గట్టి కోరిక తగ్గిపోవాలని, ఆరోగ్యం తగ్గిపోయి జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకో.
ఎత్తుకొని ఇంటికి పోండి.
ప్రసన్న కూడా కోరుకుంటుంది ఉద్యోగంలో ఏం ఉండకూడదని.
చెప్పిన
పవిత్రానే మిడ్ ఫెయిల్ అవ్వాలని కోరుకుంటా ఉంది. ఏం పవిత్ర
అయిపోయిన వాళ్ళు మూడు మూడు చుట్టూ అయిపోయిన వాళ్ళు అడుగు ఉంచుకోరా రాని స్వామి.
నానే, ఏంది నువ్వు వేరే వాళ్ళ దారం పట్టుకుని వస్తున్నావా? నానిదే సరేలే. ఏం ఎట్టా మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఉండాలని ఎట్టా బాగా
పూలు తీసుకో, అది పెట్టుకొని పూలు తీసుకో
ఇదిగమ్మా నా కాడ ఇంకోకుండా ఉందిరా, చూద్దురా.
నువ్వు చుడతా చుడతాలే, అందరూ అయిపోతే ఒక్కనే చుట్టుకుంటా నేను ఫోన్ జోబులో పెట్టుకుని.
సరే నాయన, ఇంక నీ ఇష్టం. ఇద్దు ఫోన్ వచ్చిన ఎవరన్నా తెచ్చుకోకుండా
మళ్ళీ లాస్ట్ దానికి వేసేసేయాలి ఇంకోటే,
పూలయ్యా అన్నీ
స్వామి. అయిపోవాలా మూడా చిన్న స్వామి? మూడు అయిపోవాలా ఈ స్వామి?
మళ్ళీ ఇంకో మూడే వస్తుందిలే.
వేసుకోండి రండి, మూడు అయిపోయిన వాళ్ళు దించుకోరు రండి ఆడ.
నూట ఎనిమిది నూట ఎనిమిది చుట్లు చుట్టబాక వీడు తీలేను అంత పెద్దది.
ఓకే.
ఫస్ట్ నువ్వు ఇంత వీడియో పెడితే అన్సబ్స్క్రైబ్ చేసేస్తావు నేనే.
చేయమే ఏమే ఎవరిని బెదిరిస్తున్నావా? నీ దగ్గర ఇంకో ఇంటికి వేసి నేను అవ్వ దగ్గర సబ్స్క్రైబ్ చేయించుకుంటా. మా ఆయన ఫోన్లో సబ్స్క్రైబ్ చేయాలా, రేపు ఫోన్ చేపి కానీ ఆ దాంట్లో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేది నేను. ఆల్ పెడతా వీడియోస్ టక్కన వస్తాయి వాళ్ళకి.
ఎవరైనా పెట్టండి ఆయన పూలు ఉంటాయి చేతిలో.
పెట్టండి, ఎవరు పెడితే ఉంది ఆడ దేవుడి కాడ ఎవరు పెడితే ఉంది.
పర్లేదులే, ఒకసారి సబ్స్క్రైబ్ కొట్టి ఆల్ పెట్టినాం అనుకో వీడియో వస్తే మీకు వచ్చేస్తుంది అది.
కడ్డీలన్నీ ఒకరు ఒకరు పట్టుకోండి, అన్నీ ఒకరు పట్టుకోండి. పూలు పెట్టేసినప్పుడు
చాలా మంది తగ్గిపోయారు సార్ మన వాళ్ళు వచ్చేవాళ్ళ.
అందరు మళ్ళీ వస్తారు నాయన, ఇప్పుడు రారు.
దాన్ని కడ్డీలన్నీ ఇచ్చింది.
మళ్ళీ వస్తారు మీరు సాయంత్రం కూడా?
ఆ మూడు చుట్లు అయిపోయినాయి కడ్డీలు ఇచ్చింది.
సాయంత్రం కూడా వస్తారా? మళ్ళీ మధ్యాహ్నం వస్తారా?
ఇప్పుడు ఏమైంది అయితే?
తెలియదులే నాకు. అవును, సద్దలు పెట్టరు మీరా? దానికే కదా అయితే మూడు కేలు కవర్ తెచ్చుకుంటే సద్దలు పెడతారని కదా. కడతలే.
కర్పూరం అంతా ఒక చాట ఏంటి? ఆ నిలవలే స్వామి, దారం కింద చూస్తుంది.
దారాలకు దోర్చండి బాగుంటది.
అదే మీరు దారాలు పెడతారు పూల
అది అది నిలవ పైన ఏం చేస్తాడా?
నిలబెడ పెట్టండి జాగ్రత్తగా.
కర్పూరం ఇదో కర్పూరం అందరూ ఒకసారి పెట్టుకోండి.
ఒరే ఒరే
రండి అమ్మా, రండి, ఈ పక్క రండి, పూలు రండి, ఈ పక్క రండి.
ఏందో నందా నందిని పెట్టిండ్రాడా?
అందుకని అమ్మ కనిపించడానికి కడ్డీలు కూడా కావాలి కదా. మధు అన్నంది బాగా
కానీ కానీ లచ్చం అనుకునే దొంగదమ్మ లచ్చం, అదిగో మళ్ళీ అమ్మి పూజ చేసుకునింది.
రా స్వామి నువ్వురా.
లచ్చం దూరం పెట్టచ్చు కదా, ఆడే పెట్టాలి పక్కనైనా దూరం పెట్టచ్చు కదా. ఏం లచ్చం నువ్వు కూడా.
తీ కడ్డీలు అన్నీ ఇచ్చింది.
వాళ్ళు లేట్ అంటున్నారు.
కడ్డీలు తీయమ్మా.
మూడు లైన్లేనే, దాంట్లో మూడు లైన్లు చుట్టాలి.
తపాసాలు తేకూడదా?
కాదు కాదు, మూడు తిరిగి కావాలి.
మంచిది అయితే కడ్డీ గురించుకొని కడ్డీలు కడ్డీలు రావాలి ఇంకా.
అత్త ఉంది అత్త ఆడికి.
కాబట్టి
పూలా ఆసాం కట్టా. సరే సరే.
ఏమనుకుంటే ఇది నమ్మక దూరం ఇది నువ్వు ఫోటోలు లేకుండా ఏంది నువ్వు అందరూ పెడుతున్నావు?
ఉండరా తెలియదు.
అన్ని కడ్డీలను తీసుకో మొత్తం ఇంకా ఉండే వరకు.
జోవి దడుస్తుంది.
కడ్డీలు కర్పూరం, కర్పూరం ఒకరి కాడ, కడ్డీలు ఒక కాడ పెట్టుకోండి.
పోదురా.
అప్లోడ్ చేయగానే డిలీట్ చేసేస్తాను నువ్వు వీడియో.
కర్పూరం కాడ చూడు.
నా ఫోన్లో డిలీట్ చేస్తా, యూట్యూబ్లో పెట్టేస్తా.
ఈ ఆకులు పూలు ఎవరు తీసేసి కవర్ అంతా
శివాలయం ఇక్కడ ఉంటుందిలే ఉండి.
అనకూడదు కానీ
వాళ్ళకి అవతల వేసుకోరా, అవతల వేసుకోరా దారం.
కింద కూర్చుంటే ఏమన్నా కానీ
మరి డెమో పూలంతా పోతున్నాయి డెమో.
ఒరే కింద చుట్టురా.
కృష్ణకి ఏదో చేస్తా ఉంది, వెనక్కి తిరుక్కొని వచ్చి మరీ అసలు ఇటు పోకుండా. ఊరి ఊరి
ఎవరు కిందేరా
కిందకి పెట్టండి రా. అది కింద కానంటారు దారం. దివాకరా
దివాకర్.
ఆ, అంతా పోసేసిండ్రు అత్త. ప్రసన్న కుంకుమ అంటే
కుంకుమ పసుపు ఉండిచ్చి రాడికా.
గిన్నెలో ఉంది.
నేను ఆ కాళ్ళకి పూసారా దేవుడి కాళ్ళకి? ఆడ పోతాం పోయింది మళ్ళీ కదా. మా వాళ్ళు పెద్ద తరం, ఈ తరం వాళ్ళు నేర్పిస్తారు ఎలా చేయాలని.
ఇది అగ్గి పెట్టుకో. ఉత్తే నీళ్ళు శైలా.
కడ్డీలు లేకపోయి దారం లేకపోయి.
ఓ మైన్ పొద్దు తెచ్చిన. అబ్బా ఏ
ఇదో స్వామి.
మరి వీళ్ళకి ఏడ దొరకదంటారు? సో డేటగా వస్తారా? అంతమంది దేవుళ్ళు ఉంటే అందరిని వదిలేస్తారు కదరా.
వచ్చమని చెప్పిందిరా, మిమ్మల్ని పూజ చేసుకోమని చెప్పలేరా రే?
ఏదే అమ్మాయి పట్టేది?
వచ్చారా?
ఏం స్వామి అగ్గి నా కవర్ ఇది, అగ్గి పెట్టుకోవరా తీ స్వామి. నేను ఇంట్లో పూజించుకొని వచ్చిన.